మనం జగన్ రెడ్డి ప్రభుత్వం చూస్తున్నాం. ఉపాధ్యాయులనేమో వైన్ షాపులు నడపమంటున్నాడు. కొత్తగా ఒక నాలుగైదు రోజుల నుంచి ఇక సోషల్ మీడియాలో ఒక జీవో వస్తుంది, సినిమా టికెట్లు అమ్మంటున్నాడు కలెక్టర్ గారిని. ఆయన ఐఏఎస్ చదివి కలెక్టర్లు ఈ సినిమా టికెట్లు అమ్మటం ఏంటి, ఈ యొక్క నేరాలేంటి, అసలు ఎటుపోతుంది ఈ ప్రభుత్వం, ఆయన ఇచ్చే ఆ పిచ్చి జీవోలు ఏంటి అసలు? పోయినసారి మనందరం చూసాం, ఉద్యోగస్తులనేమో వైన్ షాపులో పోయి డ్యూటీ చేయమంటాం. ఇప్పుడు కొత్తగా చూస్తున్నాం ఐఏఎస్ ఆఫీసర్ని సినిమా టికెట్లు అమ్మంటాం. ఇంతకైనా దుర్మార్గమైన పాలన ఈ యొక్క రాష్ట్రంలో ఎప్పుడూ రాదు, రాబోదు. సొంత చెల్లెలు చెబుతుంది, మీ స్థలాలు జాగ్రత్త, మా అన్న కబ్జా చేస్తాడని. దీనికి జగన్ రెడ్డి ఏం సమాధానం చెబుతాడు? సొంత నువ్వు చెల్లెలకే ఆడబిడ్డకే న్యాయం చేయలేనడివి ఈ రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల మహిళలకి నువ్వు ఏం న్యాయం చేయగలవని చెప్పి మీడియా ద్వారా జగన్ రెడ్డిని మేము ప్రశ్నిస్తున్నాం. నువ్వు చేసేది ఒక్కటైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఉందా? నువ్వు ఏ విధమైన నిన్న మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు అట్లాగే దేశంలో ఆంధ్ర రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రికైన పివి నరసింహరావు గారికి ఢిల్లీలో మీడియా వాళ్ళందరూ అడిగారు, భారతరత్న వస్తే మీరు ఏం స్పందిస్తారని. విజయసాయిరెడ్డి మాట్లాడతాడని చెప్పారు. అరే, ఈ యొక్క ఆర్థిక వ్యవస్థలను సమూలంగా ఈ యొక్క రాష్ట్రం దేశంలో ఉన్న బంగారాలన్నీ ఇతర దేశాల్లో తాకట్టు పెట్టి దేశం అధోగతి పాలైన సందర్భంలో వివిధ సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి బ్రహ్మాండమైన బాటను భారతదేశంలో నడుపుతున్నటువంటి కీర్తిశేషులు మహనీయుడు పివి నరసింహరావు గారికి రాష్ట్ర ప్రభుత్వం భారతరత్న అవార్డు ఇస్తే కనీసం స్పందించలేని ముఖ్యమంత్రిని ఈ యొక్క జగన్ రెడ్డిని చూస్తున్నాం. నువ్వు కనీసం రెండు నిమిషాలు టైం లేదా మహనీయుడు? ఇవాళ నువ్వు సంపాదించే వేల కోట్లన్నీ కూడా, దోసిన కోట్లు కూడా ఆయన పెట్టిన సంస్కరణలో కొన్ని నువ్వు ఎక్స్పోర్ట్ చేయబట్టో, సిమెంట్ అమ్మబట్టో, లేకపోతే ఇంకొక ఐరన్ ఓ రమ్మబట్టో వచ్చిన డబ్బులే కదా ఇవన్నీ. ఇవన్నీ ఎంత దోసుకున్నావు నువ్వు ఈ యొక్క వ్యవస్థలో ఉన్న లోపాల వల్ల. అట్లాగే వైఎస్ఆర్సీపీ నేతల అవినీతి, అన్యాయం ఏ విధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, వివిధ వర్గాల వాళ్ళు ఏ విధంగా ఈ నాయకులు దోచుకుంటున్నారు, దీని మీద కూడా వివరంగా నారా లోకేష్ గారు శంఖారావంలో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం మొత్తం పర్యటన చేసి అందరికి వివరించి, ఈ కార్యక్రమం ఏంటంటే ముఖ్య ఉద్దేశం కార్యకర్తలు నేరుగా లా నారా లోకేష్ గారితో తమ యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయాలు కావచ్చు, ప్రజల సమస్యలు కావచ్చు, ఏ విధమైన సమస్యలు ఉన్నా కానీ వారితో పంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ శంఖారావం యాత్రలను జయప్రదం చేయవలసిందిగా ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని, కార్యకర్తల్ని ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా వేదికగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర తెలుగుదేశం పార్టీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all. చెత్త ఆట మీద నేను కామెంట్ చేయను. అదొక చెత్త, అవసరం లేని చెత్త. చెత్త పన్ను వేసిన దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఇతనే ఈ రాష్ట్రంలో. నువ్వేదన్నా ప్రజలకి సమస్యల మీద ఏమన్నా పోరాడమంటే మేము పోరాడతాం. వాళ్ళ సమస్యల పట్ల చెప్పమంటే చెప్తాం. సినిమాల గురించి ఇవన్నీ నేనైతే మాట్లాడను.
సినిమాలు తీస్తే రా రాజకీయాల మీద ప్రభావం పడదంటారా?
సినిమానే రాజకీయాల్లో ప్రభావం పెట్టేటైతే ప్రతివాడు రోజు సోషల్ మీడియాలో ఒక సినిమా పెడతా ఉంటాడు, ఒక వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ షోకు పెడతా ఉంటాడు. ప్రభావం ఎంతవరకు పడుతుందో నాకు తెలియదు, కానీ ప్రజలు అసహించుకుంటారు ఇట్లాంటివి చూస్తే. మనం ప్రజాస్వామ్యంలో మన రాజ్యాంగం ప్రకారం మనం నడుచుకోవాలి, దాని విధంగా మనం ప్రవర్తించాలి, రాజ్యాంగం బద్ధంగా మనం ఉండాలి. అంతేగాని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, ఇంట్లో చెల్లెలకి న్యాయం చేయలేని గురించి ఒక సినిమాలు తీయటం కూడా సొంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి ఆ సినిమా టికెట్లని మరలా ఈ యొక్క కలెక్టర్ల ద్వారా అమ్మే విధంగా చేస్తాం, చాలా దుర్మార్గం అని చెప్పి ఇందాక కూడా ఖండించాం. ఆ సినిమా గురించి నేనైతే ఎక్కువ మాట్లాడను.